నౌఎడేస్ చాలామంది వయసుతో సంబంధం లేకుండా డాండ్రఫ్ తోటి చాలా బాధపడుతున్నారు.
ఇప్పుడు ఎప్పుడైతే సివియర్ స్ట్రెస్లో ఉన్న, మన బాడీ ఇన్ఫెక్షన్ ఉన్న, విపరీతమైన ఎండలో తిరిగిన,
హెల్మెట్ పెట్టుకోవడం వల్ల కూడా డాండ్రఫ్ వస్తుంది.
ప్రతి హెల్మెట్ వల్ల డాండ్రఫ్ వస్తుందా? రాదు. ఇప్పుడు ఒక వ్యక్తి హెల్మెట్ వాడుతున్నాడు, ఆ తడి క్లాత్ మీద ఫంగస్ ఫామ్ అవుతుంది.
ఒక ఇరవై ఏళ్ళ క్రితం కుంకుడుకాయలు పెట్టుకుని చక్కగా తలంటు పోసుకున్నాడు, ఇప్పుడంతా షాంపూలే.
అవును,
మీ వరకు ఈ పాయింట్ గురించి మీకేమనిపిస్తుంది?
మనం చేస్తున్న స్కాల్ప్కి ఇన్సల్ట్ ఏదైతే చేస్తున్నామో, అంటే డ్రయర్తో హెయిర్ డ్రైయింగ్, హెయిర్ స్ట్రైట్నింగ్, ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే బాడీలో లైఫ్లెస్ ఆర్గన్స్ ఏంటి అంటే ఒకటి హెయిర్, రెండోది నెయిల్.
సో డ్రయర్ వాడడం వల్ల హెయిర్కి చాలా లాస్ అని ఎంతమంది చెప్పినా వాళ్ళు అది నమ్మట్లేదు. సో మీరు చెప్పండి, డ్రయర్ ఎంతవరకు సేఫ్ ఫర్ హెయిర్ అంటే ఏం చెప్తారు?
డ్రయర్ ఒక ఫిఫ్టీన్ సెంటీమీటర్ దూరం, బట్ అదర్వైజ్ ఫ్రీక్వెంట్గా డ్రైయింగ్ చేస్తున్నాము అంటే
ఇప్పుడు ఈ మధ్యకాలంలో టూ స్ట్రైట్నింగ్, ఈ రెండింటి వల్ల కూడా హెయిర్కి ఏదైనా డ్యామేజ్ ఉండే అవకాశం ఉందా?
చాలా డ్యామేజ్ అవుతుంది.
Is it
hair straightening చేసినప్పుడు what we are actually
as it ఈస్గా లాంగ్ హెయిర్ని మీరు ఇంప్లాంట్ చేస్తానంట, అది it's is new for me sir.
yes
ఎలా actually?
around two thousand fourteen fifteen నుంచి దీని గురించి రీసెర్చ్ జరుగుతూ ఉంది. లాంగ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయడం అనేది ఫ్యూచర్.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్లో ఏం చేస్తారంటే అది కొద్ది రోజులు ఊడిపోతుంది కదా, మరి ఇంత లాంగ్ హెయిర్ కూడా ఊడిపోతుందా?
యా, ఈ ఒక్క విషయంలో ఈ నిజం అందరికీ తెలియాలి. Long hair will behave same as normal hair transplant.
ఇప్పుడు మీరు చెప్పిన హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఏదైతే ఉందో, బీపీ షుగర్ ఉన్నవాళ్ళు చేయించుకోవచ్చా అండి?
ఇప్పుడు బీపీ ఉన్నప్పుడు ప్రత్యేకించి జాగ్రత్తలు తీసుకోవాలి. అటువంటి వాళ్ళని నేను సర్జరీనే చేయను.
డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ కలర్స్, నిజానికి ఆ హెయిర్ కలర్స్ అనేవి ఎలాంటి డ్యామేజ్ చేసే అవకాశం ఉంది?
అంటే అంటే ఎటువంటి డై అయినా కానీ
ఇప్పుడు ఇరవై ఏళ్ల క్రితం ఉన్న అంత హెల్త్ ఇప్పుడు లేదేమో అనిపిస్తుందా సార్?
యా
ఎందుకంటే బాల్డ్ హెయిర్ చాలా ఎక్కువైపోలా, దానికి రీజన్ ఏమై ఉంటుంది సార్?
అవును. ఒకటేంటంటే అవేర్నెస్ పెరిగిందండి.
ఇంతకీ మీరు ఆన్ స్క్రీన్ మీద వాళ్ళకి, మీడియా వాళ్ళకి, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకి ఎందుకు చేయరు?
కరెక్ట్ అడిగారు. స్క్రీన్లో కనిపించే వాళ్ళకి కానీ మీడియా వాళ్ళకి కానీ
ఇప్పుడు మాకు చేయరైతే అది అవసరం.
ఒక successful surgery, hair transplant surgery జరగాలి అంటే
ఇందాక మీరు అన్నారు హెయిర్ కూడా ఫుడ్ అవసరం ఉంటుంది, మంచి nutrition and your life style also important for the hair growth అని. సో మీ ఉద్దేశ ప్రకారం హెయిర్ గ్రోత్కి ఉపయోగపడే ఫుడ్ నిజంగా ఉందండి?
ఉంది. బట్ బట్ అన్నిటికంటే ఇంపార్టెంట్
ఇప్పుడు కొత్తగా అలోపేషియా అని ఒకటి వస్తుంది, అక్కడ టోటల్గా హెయిరే మనకి రావట్లేదు. అలాంటి ప్లేస్లో మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం ఉంటుంది.
బాల్డ్నెస్ అనేటువంటిది క్రమక్రమంగా పెరుగుతూ పోతుంది. It is a continuous problem.
Right. Hair transplantation వల్ల ఇతని ప్రాణహాని జరిగింది, చనిపోయాడు అని చెప్పాను. సో అంటే ఎలాంటి పరిస్థితుల్లో అలా జరుగుతుంది?
ఇది చాలా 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 దారుణమైన థింగ్.